చైనా డ్యామ్ వల్ల మునిగిపోవటం ఖాయం, Pema Khandu హెచ్చరిక. అది సాధారణ ప్రాజెక్టు కాదు, అది ఒక దేశ భద్రతను, ఆర్థికతను, జీవన ప్రమాణాలను తుడిచిపెట్టేసే ముప్పు. భారత్ చైనా సరిహద్దుల్లో చైనా నిర్మిస్తున్న అతి భారీ డ్యామ్ ఇది కేవలం జల విద్యుత్ ప్రాజెక్టే కాదు, ఇది ఒక వ్యూహాత్మక యుద్ధ ఆయుధంగా మారుతుందని నిపుణులు హెచ్చరిక చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే భారత భూభాగం వరద ముంపులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికే దాదాపుగా $137 బిలియన్ నిర్మిస్తున్న ఈ డ్యాంపై చైనా ఒక్క సమాచారం కూడా భారత్తో పంచుకోలేదంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అరుణాచల్ ప్రదేశ్లో సరిహద్దుల్లో చైనా నిర్మిస్తున్న మెగా డ్యామ్ వాటర్ బాంబ్ అని మరోసారి ఆందోళన వ్యక్తం చేశారు. ఆ రాష్ట్రం సీఎం Pema Khandu ఇది అస్తిత్వ ముప్పు, సైనిక ముప్పు మాత్రమే కాకుండా మరేదైనా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉందని అన్నారు. చైనాను అస్సలు నమ్మలేం, ఎప్పుడు ఏం చేస్తారో అసలు తెలియదు అంటూ వ్యాఖ్యానించారు అరుణాచల్ సీఎం Pema Khandu. భారత సరిహద్దుల్లో చైనా నిర్మిస్తున్న వాటర్ డ్యామ్ పై ఆయన మరోసారి స్పందించారు. ఇప్పటికే ఆ డ్యామ్ గురించి సరిహద్దు రాష్ట్రాల్లో తీవ్ర ఆందోళన వ్యక్తం అవుతోంది. Pema Khandu కూడా పదే పదే దీని గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చైనా తలపెట్టిన భారీ జల విద్యుత్ ప్రాజెక్టు భారత్ పై వాటర్ బాంబ్ కానుందని పెమా అన్నారు. దీనికి సంబంధించి చైనా భారత్తో ఏదైనా ఒప్పందం కుదుర్చుకుంటే పర్వాలేదు, కానీ లేకపోతే మాత్రం కష్టమని అంటున్నారు. ఒప్పందం అయితే ఈ ప్రాజెక్టు ఒక వరం. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బంగ్లాదేశ్ లో వేసవి వరదలను నిరోధించే అవకాశం ఉంటుంది. ఒప్పందం లేకపోతే అది మనకు శాపంగా మారనుంది. కానీ భారత్ లేదా చైనా అటువంటి సంతకాలు చేసుకోలేదు. ఇప్పుడు చైనా ప్రాజెక్టు కనుక సిద్ధమైతే వారు ఒక్కసారిగా నీటిని విడుదల చేయవచ్చు. అప్పుడు అరుణాచల్లోని సియాంగ్ ప్రాంతం అంతా మునిగిపోతుంది. దాంతోపాటు సియాంగ్, బ్రహ్మపుత్ర నదులు ఎండిపోవచ్చు. అసలు ఆ దేశం ఈ ప్రాజెక్టు గురించి ఎలాంటి సమాచారం పంచుకోవడం లేదు అని సీఎం Pema Khandu ఆందోళన వ్యక్తం చేశారు. భారత్ చైనాల మధ్య కుదిరిన ఒక ఒప్పందం ప్రకారం ఎగువనున్న చైనా బ్రహ్మపుత్ర జల సంబంధ సమాచారాన్ని దిగువనున్న భారత్లో పంచుకోవాల్సి ఉంది. కానీ చైనా మాత్రం ప్రాజెక్టుకు సంబంధించి ఎటువంటి సమాచారాన్ని భారత్తో పంచుకోవడం లేదు. అతిపెద్ద జల విద్యుత్ డ్యామ్ ను నిర్మించేందుకు చైనా శ్రీకారం చుట్టింది. త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే 3 రెట్లు ఎక్కువగా ఈ డ్యామ్ ను నిర్మించేందుకు అక్కడి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. భారత్ సరిహద్దుకు సమీపంలోని టిబెట్ ప్రాంతంలో ఈ డ్యామ్ ను నిర్మించనుంది. మొత్తం $137 బిలియన్ వ్యయంతో ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్ఫ్రా ప్రాజెక్టుగా ఈ డ్యామ్ నిలుస్తుందని అక్కడి అధికారులు చెబుతున్నారు. హిమాలయాల్లోని బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్, అస్సాం గుండా బంగ్లాదేశ్ లోకి ప్రవహిస్తుంది. సరిగ్గా ఆ యూటర్న్ ఉన్న చోటనే చైనా ఈ డ్యామ్ ను నిర్మిస్తోంది. బ్రహ్మపుత్ర నది జలాల ప్రవాహం పంపిణీకి సంబంధించిన వివిధ అంశాలపై భారత్ చైనా మధ్య ఒప్పందం జరిగింది. వర్షాకాలంలో ఈ నదికి ఎక్కువగా వరదలు వస్తుంటాయి. ఇరు దేశాల మధ్య ఒప్పందం ప్రకారం మే 15 నుంచి అక్టోబర్ 15 వరకు బ్రహ్మపుత్ర నీటిని రెండు దేశాలు పంచుకోవాల్సి ఉంది. అయితే చైనాలో ఉన్న త్రీ గోర్జెస్ డ్యామ్ ప్రపంచంలోనే అతిపెద్దది. ఈ డ్యామ్ వల్ల మానవాళికి ప్రమాదం పొంచి ఉందని బ్రిటన్ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తుండటం కలకలం రేపుతుంది. దీనివల్ల భూగమనంలో మార్పులు జరుగుతున్నాయని, ఇది ఏమాత్రం మంచిది కాదని హెచ్చరిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళితే చైనాలోని యాంగ్చీ నదిపై దాదాపు 2.33 కిలోమీటర్ల పొడవు, 181 మీటర్ల ఎత్తులో త్రీ గోర్జెస్ డ్యామ్ ను నిర్మించారు. అయితే ఇది అందుబాటులోనికి వచ్చాక యాంగ్చీ నదిలో పెద్ద మొత్తంలో నీరు నిల్వ ఉండటం వల్ల భూ పరిభ్రమణ వేగం 0.06 మైక్రో సెకండ్ల వరకు తగ్గిపోయిందని అప్పట్లో శాస్త్రవేత్తలు గుర్తించారు. అలాగే సూర్యుడి నుంచి భూమి దూరం కూడా 2 సెంటీమీటర్ల వరకు దూరం జరిగిందని పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ డ్యామ్ ప్రభావం ఇంకా పెరుగుతోందని సైంటిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది కేవలం జల విద్యుత్ నిర్మాణం కాదు, ఇది ఒక దేశ భవిష్యత్తును నిర్ధారించే నీటి యుద్ధానికి తొలిపిడుగు కావచ్చు. చైనా నిర్మిస్తున్న ఈ మెగా డ్యాంల వల్ల అరుణాచల్, అస్సాం, బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్న కోటాను కోట్ల ప్రజల జీవితం ప్రమాదంలో పడే అవకాశం ఉంది. వాటర్ బాంబ్ పేలితే కేవలం నదులపైనే ప్రభావం కాదు, మన భద్రతా వ్యవస్థ, ఆర్థిక నిర్మాణం, వనరుల పాలన అన్నిటిపైన ఉంటుంది. చైనా గతంలో కూడా ఒప్పందాలను విస్మరించిన నేపథ్యంలో ఇప్పుడు భారత్ తక్షణ చర్యలు తీసుకోకపోతే ఈ నీటి ఆయుధం మనల్ని ఊహించని కష్టాల్లోనికి నెట్టేసే ప్రమాదం ఎంతో ఎక్కువగా కనిపిస్తోంది.